విశాఖ వైసీపీ నేతలు సంతాపం తెలిపారు. విశాఖ వైసీపీ కార్యాలయంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. బొత్స సత్యనారాయణ, బొత్స ఝాన్సీ, గుడివాడ అమర్నాథ్ దేశం గొప్ప నేతను కోల్పోయిందని, అన్ని రంగాల్లో దేశాన్ని అభివృద్ధి పదంలో నడిపించారని, పనికి ఆహార పథకాన్ని తీసుకువచ్చి పేదల కడుపు నింపారని బొత్స సత్యనారాయణ అన్నారు. రాజకీయాలకు అతీతంగా దేశం కోసం పనిచేసిన గొప్ప వ్యక్తి అని చెప్పారు.
చేస్తూ పెద్దలు మాజీ పార్లమెంట్ సభ్యులు బొత్స ఝాన్సీ లక్ష్మి గారు, అలాగే గౌరవ శాసనమండలి సభ్యులు రవీంద్రబాబు గారు, రవిబాబు గారు, అలాగే గౌరవ మాజీ శాసనసభ్యులు అందరం కూడా ఈరోజు రావడం, వారికి వారి మృతి పట్ల తీవ్ర సంతాపాన్ని వ్యక్తపరుస్తూ, వారు ముఖ్యంగా దేశం చేసినటువంటి సేవలు, విశాఖపట్నానికి వారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు స్టీల్ ప్లాంట్ ఎక్స్పాన్షన్ సంబంధించి కానీ, లేదా స్టీల్ ప్లాంట్ డిజిన్వెస్ట్మెంట్కి సంబంధించి కానీ, లేదా బిహెచ్పివిని బిహెచ్ఏలో విలీనం చేసినటువంటి దాన్ని కానీ, లేదా షిప్ యార్డ్ని ఆ రోజు నష్టాల బాట నుంచి బయటపడేసేటువంటి కార్యక్రమంలో కానీ, లేదా కొత్త ఇన్స్టిట్యూషన్స్ని ఈ ప్రాంతానికి తీసుకొచ్చేటువంటి దాంట్లో కానీ వారు చేసినటువంటి కార్యక్రమాలు ఎప్పటికీ కూడా ఈ ప్రాంతం గుర్తుపెట్టుకుంటాయి. వారు ఏ పార్టీ అయినప్పటికీ ఆయన ఒక స్టేట్స్మెన్గా, ఒక పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తిగా కాకుండా ఈ దేశానికి ఉన్నటువంటి కొంతమంది ముఖ్య వ్యక్తుల్లో ఎలా అయితే మనం సైన్స్లో అబ్దుల్ కలాం గారిని మనం కీర్తించుకుంటామో, అలాగే ఈరోజు ఎకనామిక్ రిఫార్మ్స్లో, దేశానికి ఫైనాన్షియల్ రిఫార్మ్స్లో వారు చేసినటువంటి నిర్ణయాలు ఈరోజు దేశాన్ని ఈ స్థాయిలో నిలబెట్టాయి. ఈరోజు ప్రపంచ దేశాలతో పోటీ పడేటువంటి దానికి ఈరోజు భారతదేశం ముందుందని అంటే కేవలం ఆ రోజు వారు ఫైనాన్స్ మినిస్టర్గా తీసుకున్నటువంటి నిర్ణయాలు, అలాగే వారు 10 సంవత్సరాలు ప్రధానమంత్రిగా చేసినటువంటి నిర్ణయాలు ఈరోజు దేశాన్ని ఈ స్థాయిలో పెట్టాయనేటువంటి దాంట్లో ఏ రకమైనటువంటి అనుమానం లేదు. అందుకే దేశవ్యాప్తంగా ఈరోజు వారి మృతి పట్ల తీవ్ర సంతాపాన్ని ఈరోజు 140 కోట్ల మంది ప్రజలు కూడా ఈరోజు బాధపడతా ఉన్నారు. అటువంటి గొప్ప నాయకుడిని మనం కోల్పోయాం, గొప్ప ఆర్థికవేత్తను కోల్పోయాం అనేటువంటి పరిస్థితులు ఈరోజు.
1991లో జెనీవాలో జరిగినటువంటి ప్రపంచ ఆర్థికవేత్తల సదస్సులో ఒక సభ్యుడిగా ఆయన పాల్గొనడం అనేది భారతదేశ ఆర్థిక వ్యవస్థలో విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకురావడానికి ప్రధాన కారణమైంది.